श्रीगुरुभ्यो नमः हरिः ॐ श्रीमहागणधिपतये नमः श्रीमहासरस्वत्यै नमः श्रीगुरुभ्यो नमः हरिः ॐकारमन्त्रसंयुक्तं नित्यं ध्यायन्ति योगिनः कामद मोक्षद तस्में नमः नमस्ते देवेश नमस्ते परमेश्वरा परमेशमस्ते वृषभारूढ़ नमः महादेव महात्मा महापातकनाशन महा वन्दे नमो नमः श्रीमहागणीपतये नमः श्रीमहासरस्वत्यै नमः अस्मद्गुरो विद्यानन्दगुरुचरणारविन्दाभ्यां नमो नमः श्रीरा శ్రీరాములుమాకు తండ్రి సీతలు తల్లి శ్రీరామునిచ్చిరాములు మాకు ఇచ్చు శ్రీ సంపదలు ముందుగా రాహుకేతువుల యొక్క బలాలు మకర రాశికి ఎట్లా ఉన్నాయని చూద్దాం మరి మే నెలలో పద్దెనిమిదవ తారీఖు రోజున రాహు కేతువు కూడా మారారు ఈ రాహు మీన నుంచి కుంభానికి కేతువేమో కన్య నుంచి సింహానికి మారారు అయితే ఈ రాశికి మకర రాశికి వచ్చేప్పటికల్లా రాహు బాగాలేడు తర్వాత కేతువు కూతుడు కూడా బాగాలేడు ఈ బాగుండకపోవటాన ఎట్లా ఉంటుందో ఒక చిన్న ఉదాహరణ చెప్తా అసలే కోతి దానికి సారాయి పోసారు పైన నిప్పండించారు పిచ్చెక్కింది అసలు కోతి ఏ కూర్చుంది గోగ చేస్తుంది ఊరంతా నాశనం చేసింది కోతి ఎందువలంటే ఈ రాశి పరిస్థితి అట్టా ఉంది కూతులాగా తయారైపోయి తను పాడైపోయి అందరినీ బాగుపాడు చేసేటువంటి పరిస్థితి ఈ మకర రాశికి పట్టింది ఈ మకర రాశిలో ఉన్నటువంటి శని కుంభం నుంచి మీనానికి వచ్చి మరి ఏలాంటి శని పూర్తి అయిపోయింది కదా అంటే మళ్ళీ రాహు వల్ల కేతు వల్ల చాలా ఇబ్బందికర పరిస్థితులు కనబడుతున్నాయి ఈ రాశి వాళ్ళు ఏం చేయాలి ముందుగా మీ డేట్ ఆఫ్ బర్త్ చూపించుకోండి మీ దోషాలు ఏమిటో చూపించుకోండి ఎందుకంటే కుటుంబ యజమానికి బాగుండకపోతే ఆ కుటుంబం మొత్తం కూడా నష్టపడతారు ముందు శరీరంలో చెవులు రెండు ముక్కులు రెండు ఒకటి అక్కడ ఏడు చేతులు రెండు తొమ్మిది కాళ్ళు పదకొండు ఇందులో ఏది బాగుండకపోయినా కూడా ఇబ్బందిగానే ఉంటుంది అందువల్ల అన్ని రకాలుగా బాగుండాలి అంటే మాత్రం మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతర చక్రం ఎంచుకొని గ్రహస్థితి ఎట్లా ఉందో చూసుకొని బాగున్న గ్రహాలకు దోషం పోవటానికి ఆ బాగున్న ధరి గ్రహాలకు జపాలు చేయించుకోండి మరి మీ ఇష్టదైవాన్ని పూజించండి ఈశ్వరాభిషేకం చేయించుకోండి అప్పుడు అన్ని విధాలా బాగుంటుంది మీరు బాగుంటారు స్వస్తి ఒక పక్క నుంచి వెతులు పడితే నీడ ఇంకో పక్క పడుతుంది అది చాలా భయంకరంగా ఉంటుంది ఈ రాహుకేతువుల వల్ల రకరకాలైన సమస్యలు వస్తూ ఉంటాయి అయితే ఇప్పుడు ఈ రాహుకేతువుల గురించి చెప్పుకోవాలి మీ నెల పద్దెనిమిదవ తారీఖున రాహుకేతులు ఇద్దరు కూడా మారారు మీ నెల ఇప్పుడు జూన్ నెల చెప్పుకుంటున్నాం జూన్ నెలలో నాలుగు రాశి కర్కాటక రాశి చెప్పుకున్నాం ఈ కర్కాటక రాశి ఎట్లా ఉంది అంటే కర్కటస్థ నిశాఖ రాహ వృషభంలో ఉన్నటువంటి గురువు మిథునంలోకి వచ్చాడు కన్యలో ఉన్నటువంటి కేతువు సింహంలోకి వచ్చాడు మరి మీనంలో ఉన్న రాహువు కుంభంలోకి వచ్చాడు అయితే కుంభంలో ఉన్న సరి మీనానికి పోయినాడు ఏమైంది ఈ మిథున కర్కాటక రాశికి నిన్నటి రక శని సప్తమంలో ఉన్నాడు ఈ సప్తమంలో శని సప్తమంలో ఉన్న శని వల్ల చాలా కష్టాలు ఆరోగ్యాలు ఆరోగ్య సమస్యలు బాగా వచ్చి ఆర్థికంగా దెబ్బతిన్నారు సరే మే నెల పద్దెనిమిదవ తారీఖున రాహు ఏమైనాడు నంలో ఉన్న రాహు కుంభానికి వచ్చాడు కేతువేమో కన్యలో ఉన్న కేతువు సింహంలోకి వచ్చాడు ఈ రావటం వల్ల ఏమైంది రాహు సప్తమ స్థానం అయితే భార్యా భర్తల సంబంధాలు తెగిపోయే పరిస్థితి కనపడుతుంది అందులో కుజుడు సింహరాశిలో ఉన్నాడు మరి ఈ భార్యాభర్తల్లో ఏదో రకమైన లోపల జీర్ణించుకపోయినా ఒకరు తప్పు చేసిన బాధ బాగా ఉంది దానివల్ల కొట్టలేరు తిట్టలేరు జాగర్తించలేరు సరైన దారికి తీసుకురాలేరు అట్లాంటి ప్రవర్తన భార్యాభర్తలకు వచ్చింది ఇక ఎంతవరకు వచ్చిందంటే ఎవరిదానా వాళ్ళు బతుకుదాం సరే ఎవరిదానా వాళ్ళు బతుకుదా బాగానే ఉంటాయా ఎవరిదారిన వాడు బతకాలి అంటే పిల్లలు ఉన్నారు కదా పెళ్లి చేసుకున్నావు పిల్లల్ని కన్నావు నీ దారి నువ్వు వెళ్తావు ఆమె దారి నా వెళుతుంది ఆమె కాయన పెళ్లి చేసుకుంటుంది నువ్వు కాయన పెళ్లి చేసుకుంటావు ఇద్దరు కలిసి పిల్లల్ని కన్నారే ఈ పిల్లల్ని ఏం చేస్తావు ఈ పిల్లలు కనీసం రెండు సంవత్సరాలకి దాటేంత వరకు కూడా అమ్మతో నాన్నతో ఎట్లా మెలగాలి ఎట్లా సంపాదించుకోవాలి అనే బాధ్యత లేకుండా ఉంటుంది ఈ రాహుకేసుల మధ్య సమస్య ఏమిటంటే భార్యాభర్తలు సమస్యలు విపరీతంగా వస్తాయి డాక్టర్ దిగబోతే ఎంత వైద్యం చేసినా సంతానం కలక్కపోవటమే కాక ఒకళ్ళంటే ఒకళ్ళు ఇష్టం లేక విడిపోదాం అనేటువంటి పరిస్థితి రావటం కుటుంబంలో పెద్దవాళ్ళంతా కూడా బాధపడటం జరుగుతుంది ఈ టైములో లగ్నం కూడా చూసుకోవాలి గోచారం నేను పిలిచే పేరును బట్టి గోచారం చెబుతున్నాను కానీ జన్మ లగ్నం ఏమిటా అనేది చూసుకుంటే అప్పుడు కానీ జన్మ జన్మలగ్నం తేలాలంటే పుట్టినరోజు తారీఖు నెలా సంవత్సరం టైము దాని ద్వారా చూస్తే కానీ ఈ జాతకుల యొక్క సమస్య ఏమిటి అర్థం కాదు ఈ జాతకుల యొక్క సమస్య తేలాలి అంటే మరి కుజుడు పంచమంలోకి రావాలి తర్వాత శని అష్టమంలోకి రావాలి శని మేషంలోకి రావాలి అట్లా వస్తే కానీ వీళ్ళ పరిస్థితి బాగుండాలి అంటే కొంత కాలం పడుతుంది ఈ కాలం అంతా కూడా కష్టపడి జాగ్రత్తగా ఉంటే భార్యాభర్తలు సక్రమంగా ఉంటే ఇల్లు ఇల్లాలు కుటుంబం అంతా కూడా బాగుంటుంది